హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి కదా, అందరూ జాగ్రత్తగా ఉండండి. వేడి నీళ్లు తాగుతూ ఉంటే తొందరగా మనకి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే జస్ట్ కిచెన్ చూపిస్తూ ఉన్నానండి. సాయంకాలం ఏం చేశానంటే కిచెన్ నీట్గా డీప్ క్లీనింగ్ చేయించుకున్నాను. ప్లాట్ఫామ్ అంతా కూడా, కిచెన్ కౌంటర్ టాప్ అలాగే స్టవ్ కూడా డీప్ క్లీన్ చేసామన్నమాట. ఆ తర్వాత ఇలాగ పూజ చేసి సాంబ్రాణి పొగ పెట్టాను. నాకు చాలా నచ్చుతుందండి అలా చేస్తే, ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది ఇల్లంతా కూడా. మెయిన్ గా కిచెన్ క్లీన్ చేసినప్పుడు ఇలా సాంబ్రాణి పొగ వేసుకుంటే ఏదైనా బ్యాక్టీరియా, చిన్న చిన్న ఏవైనా కీటకాలు అవన్నీ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఫస్ట్ అయితే ఈ బెల్లం చూపిస్తూ ఉన్నాను కదా, ఎందుకు చూపిస్తూ ఉన్నానా అని అనుకుంటూ ఉన్నారా? ఇది వారధి ఫార్మ్స్ లో తెచ్చుకున్నానండి నేను. వారధి ఫార్మ్స్ కి టూ మంత్స్ బ్యాక్ అలా వెళ్ళినప్పుడు ఈ బ్లాక్స్ షేప్ లో ఉన్న బెల్లం తీసుకున్నాను. చూస్తూ ఉన్నారు కదా మీరు కూడా. కట్ చేసేటప్పుడు ఎలా ఉందంటే చాలా సాఫ్ట్ గా ఉంది. స్వీట్ మరీ ఎక్కువ లేదు, తక్కువ లేదు, టెక్స్చర్ చాలా బాగుంది. నార్మల్ గా ఇలా కట్ చేసి పెట్టుకుంటే నేను బిగ్ బాస్కెట్ లో తెప్పించుకుంటూ ఉంటాను ముద్ద బెల్లము. సో అది కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం తడి తడిగా అయినట్టు అనిపిస్తుంది. ఈ వెదర్ లో ఎస్పెషల్లీ బాగా అనిపిస్తుంది అలాగా. మీకు ఎవరికైనా అలా ఇంతకు ముందు ఈ ప్రాబ్లం ఫేస్ చేశారా అనేది నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఇది అయితే వారధి ఫామ్ లో తెచ్చింది అయితే ఆ ప్రాబ్లం రాలేదండి. టేస్ట్ కూడా చాలా బాగుందని అనిపించింది నాకు. అందుకనేసి మళ్ళీ వారధి ఫార్మ్స్ కి వెళ్ళినప్పుడు ఈసారి తెచ్చుకుంటాను. ఇవాళ అయితే స్వీట్ gavvalu ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. పర్ఫెక్ట్ కొలతలు చెప్తూ ఉన్నాను. టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. కొన్నదైనా పర్లేదు, ఇంట్లో కొట్టించిన పిండి అయినా పర్లేదు. అలాగే మనం ఏ కప్స్తో తీసుకున్నామో అందులో ఒక హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. సూజీ రవ్వని ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అందుకోసం. దాంట్లో ఇలాచీ కూడా యాడ్ చేస్తూ ఉన్నానండి. అవి కూడా ఈజీగా మెత్తగా స్మాష్ అయిపోతుంది కదా, ఒకటేసారి ఇలా చేసేసుకుందామని నేను ఇది కూడా వేసేసాను అనమాట. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పౌడర్ని గోధుమ పిండిలో మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మనం ఏంటంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెమే సాల్ట్ యాడ్ చేయాలి, స్వీట్ కదా. అలాగే వంట సోడా వేసుకోవాలి, చిటికెడు వేసుకోవాలి అంతే. నేను చూపిస్తున్నాను కదా, అంతే వేసుకోవాలి. అలాగే నెయ్యి ఒక చిన్న టీ స్పూన్స్తో టూ టీ స్పూన్స్ వేసుకోవాలండి. పక్కా కొలతలు ఇలా ప్రిపేర్ చేసి చూడండి, తప్పకుండా మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎలా వచ్చింది ఒకవేళ ట్రై చేస్తే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ చిన్నగా గోధుమ పిండి, మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. అలా టూ హార్డ్గా ఉండకూడదు, అలా అని సాఫ్ట్గా కూడా ఉండకూడదు అనమాట. ఇలా కొంచెం మెత్తగా తడుపుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ దీన్ని రెస్ట్లో ఉంచాలండి.
ఇలా రెస్ట్లో ఉంచితే ఏంటంటే సూజీ రవ్వ మామూలుగా రవ్వ కాబట్టి ఇలా తడిపి పెడితే రెస్ట్లో ఉంచితే కాస్త సాఫ్ట్ అవుతుంది అనమాట పిండి. ఇలా థర్టీ మినిట్స్ తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలండి. నేను లాంగ్ బ్యాక్ చేశాను యాక్చువల్గా స్వీట్ gavvalu, ఈ మధ్యకాలంలో ఎప్పుడు చేయలేదు. బట్ మళ్ళీ నేను ఇప్పుడు ట్రై చేశానండి. నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ఈ బాల్స్ ఫస్ట్ పెద్ద పెద్ద షేప్స్, పెద్ద పెద్ద సైజులో చేసుకోకూడదు. నేను ఫస్ట్ కొంచెం పెద్ద సైజ్ చేశాక gavvalu ప్రిపేర్ చేసేటప్పుడు చాలా పెద్ద gavvalu వచ్చాయన్నమాట. అందుకోసం మళ్ళీ నేను అంతా మళ్ళీ మిక్స్ చేసేసుకొని మళ్ళీ చాలా చిన్న బాల్స్ చేశానండి. చాలా చిన్నవన్నమాట. అంత చిన్న బాల్స్ చేసుకుంటే అంత మంచిగా మనకి gavvalu అనేవి వస్తాయి. అదొక చిన్న టిప్ గుర్తుపెట్టుకోండి. ఇలా బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఆ తర్వాత gavvalu మనకి గవ్వల షేప్ లో రావాలంటే ఈ ప్లేట్స్ మనకి మన మామూలుగా ఎగ్జిబిషన్ లో కానీ చిన్న చిన్న స్టీల్ షాప్స్ లో కానీ దొరుకుతాయండి. ఇది నేను ఎప్పుడో ఎగ్జిబిషన్ లో తీసుకున్నట్టున్నాను. దీని మీద జస్ట్ ఆయిల్ లైట్ గా అప్లై చేశాను. ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేస్తే ఇంకా ఈజీగా అతుక్కోకుండా వచ్చేస్తుంది కదా, అందుకోసం నేను ఫస్ట్ అయితే వీడియో షూట్ చేయకముందు ఒక రెండు మూడు సార్లు ట్రై చేశానండి. చాలా రోజులు అయిపోయింది కదా అందుకనేసి. తర్వాత బాగా వచ్చేసాయి అనమాట. జస్ట్ ఏం లేదు, మనము ఆ ఫస్ట్ బొటన వేలుతో జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ముందుకెళ్తే అది గవ్వ షేప్ లో అయిపోతుంది. ఒకటి రెండు మనం ప్రాక్టీస్ చేసేస్తే పర్ఫెక్ట్ షేప్ లో మిగతావన్నీ కూడా వచ్చేస్తాయండి. చాలా సింపుల్. నేను కూడా ఈ గవ్వ షేప్ చేయడం అనేది చాలా కష్టమేమో ఇందులో అని అనుకున్నాను, కానీ చేసేటప్పుడు చాలా ఈజీ అనిపించింది నాకు కూడా. మీరు ఎవరైనా బిగినర్స్ అయినా కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. ఈ మౌల్డ్ ఉంటే ఈజీ అవుతుందని అయితే నాకు అనిపించిందండి. ఇది లేకపోతే మామూలుగా జాలి గెరిట ఉంటుంది కదా, దాని మీద కూడా ఇలా టర్న్ చేసుకోవచ్చు. బట్ స్టార్టింగ్ ఇప్పుడే కొత్తగా చేస్తూ ఉన్న వాళ్ళకైతే ఈ మౌల్డ్ ఉంటే బాగుంటుందని అనిపించింది నాకు. నాకు చాలా ఈజీ అనిపించింది. ఫస్ట్ ఒక నాలుగు ఐదు అలా స్లోగా చేశాను, కానీ ఆ తర్వాత చాలా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోయానండి. ఏమంటే మెయిన్ ఇంకా చిన్న బాల్స్ చేసుకోవాలి. నేను యాక్చువల్గా ఇప్పుడు చేశాను కదా, ఆ బాల్ సైజ్కి gavvalu చూడండి కొంచెం మీడియం సైజ్లో అలా వచ్చాయి. ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్న బాల్స్ చేసుకోవాలి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే నేను చెప్పలేనండి. యాక్చువల్గా భారతీ ఫార్మ్స్లో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, మస్ట్ బై ఐటమ్స్ అన్నమాట. అవి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం మీడియంగా వేడెక్కాలి. మరి ఎక్కువగా వేడెక్కినా కూడా తొందరగా కలర్ చేంజ్ అయ్యి లోపల మెత్త మెత్తగా ఉంటుందండి. ఇవి వన్ బై వన్ యాడ్ చేస్తూ ఉంటే మనకి ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయండి. సిమ్ నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చేలాగా టర్న్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. మెయిన్ ఈ వేగడంలోనే ఉంటుందండి దీని టేస్ట్. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వేయించేసి పక్కన పెట్టామంటే అప్పటికి బాగానే ఉంటాయి. మళ్ళీ మనము ఆ బెల్లం పాకంలో వేస్తాం కదా, ఆ తర్వాత అవి మెత్త మెత్తగా ఉంటాయి. మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా నెక్స్ట్ డేకి వా తింటూ ఉన్నప్పుడు మనకు ఆ క్రిస్పీనెస్ కనపడదు అనమాట.
కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి. అప్పుడు మనకు తినాలనిపించదు. అందుకోసం చెప్తూ ఉన్నానండి. సిమ్లో పెట్టుకొని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేపుకోవాలి. ఫస్ట్ బాల్స్ చిన్నగా చేసుకుంటే ఈ ప్రాబ్లమే ఉండదు, పల్చగా వస్తాయి మనకి gavvalu. సో తొందరగా కూడా వేగిపోతాయి. నాకైతే gavvalu షేప్ చూసినప్పుడు నా మీద నాకే అసలు చాలా ప్రౌడ్గా అనిపించిందండి. నిజంగా చిన్న చిన్న విషయాల్లోనే మనము మనని మనం రికగ్నైజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. ముఖ్యంగా హోమ్ మేకర్స్, మనం ఇంట్లోనే ఉంటాము, ఇంటి పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇలా ఉంటాం కదా. మన గురించి ఎస్పెషల్లీ బయట వాళ్ళకి తెలియదు. మనం దేని గురించి మెచ్చుకుంటారు చెప్పండి? మన విషయాలు ఏవి వాళ్ళకి తెలియవు కదా, మనం ఏం చేస్తున్నాం, ఏంటి, ఎలా చేస్తున్నాం అనేసి. సో ఇంకా మన ఆఫీస్లో వర్క్ చేస్తుంటే కనుక అక్కడ ఉండే ఆఫీస్లో మన వర్క్ చూసి చుట్టుపక్కల ఉండే వాళ్ళు మెచ్చుకుంటారు. బట్ మనకి అవకాశాలు తక్కువ ఉంటాయి. అందుకోసము మనని మనమే ఎప్పుడైనా మంచిగా అనిపించినప్పుడైనా అట్లీస్ట్ మనని మనము మెచ్చుకోవాలన్నమాట. అది మనకి ఆ బోల్డ్ అంత మోటివేషన్ ఇస్తుందని అయితే నేను నమ్ముతానండి. నాకు ఎప్పుడైనా ఇలా మంచిగా చేసినప్పుడు నా మీద నాకే ప్రౌడ్గా నిజంగానే అనిపిస్తుంది. ఆ తర్వాత ఇలాగా వన్ బై వన్ చేస్తూ ఉన్నానండి. ఒక పక్క ఒక వాయి వేశాను కదా gavvalu, అవి వేగేలోపు ఇలాగా ఇంకొక వాయి వేయడం కోసం గవ్వలన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, అన్నీ చేయడానికి నాకు త్రీ టు ఫోర్ మినిట్స్ కూడా పట్టలేదు. అంత ఫాస్ట్గా ఈ గవ్వల మౌల్డ్ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది నాకు ఈ gavvalu. అందుకనైతే అందుకని మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. పర్ఫెక్ట్ షేప్లో వచ్చాయి కదా. ఆయిల్ కూడా పీల్చలేదండి. మీరు సోడా పొడి వేసేటప్పుడు చాలా తక్కువగా వేయండి. జస్ట్ గుల్లగా రావడం కోసం మనం సోడా పొడి వేస్తాం, హార్డ్గా రాకుండా అంతే. గోధుమ పిండితో చేస్తూ ఉన్నాను నేను, మీరు మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. నాకైతే టేస్ట్లో ఏం పెద్ద డిఫరెన్స్ అనిపించలేదండి. గోధుమ పిండితో చేసుకోవడం ఇంకా కొంచెం హెల్తీ వే మైదా పిండి కంటే కూడా. లేదంటే మైదా పిండితోనే ప్రిపేర్ చేసుకోండి. నేను ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే గోధుమ పిండి నేను ప్రిపేర్ చేసుకునేటప్పుడు డ్రై స్వీట్ కార్న్, తర్వాత జొన్నలు, సజ్జలు, ఇవన్నీ మిక్స్ చేసుకుంటాను కదా, సోయా. ఆ గోధుమ పిండే నేను ప్రిపేర్ చేయడానికి గవ్వలకి యూస్ చేశానండి. సో నాకైతే ఏం ప్రాబ్లం రాలేదు, టేస్ట్లో కూడా అసలు డిఫరెన్సే రాలేదు. ఇలాగా రెండు వాయిలు కూడా వేయించుకున్నాను. గవ్వలన్నీ వేయించుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ gavvalu కాస్త చల్లారిన తర్వాత బ్రేక్ అవ్వాలన్నమాట మనకి. మా లోపలంతా పచ్చి పచ్చిగా అలా ఉండకూడదు, కంప్లీట్గా మనకి క్రిస్పీగా అయిపోవాలి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ప్రిపేర్ చేయడానికి ముందు వన్ డే ముందే అనుకున్నాను అనమాట, gavvalu ప్రిపేర్ చేద్దాము, చాలా రోజుల నుంచి మా బాబు అడుగుతున్నాడు. చెప్పాలంటే టూ త్రీ మంత్స్ నుంచి అడుగుతున్నాడు. తను సెలెక్టెడ్గా ఒక two three type of sweets మాత్రమే తింటాడండి, వేరే తినడు. తనకి స్వీట్స్ ఇష్టం ఉండదు అనమాట. సో అందుకోసం నేను అనుకుంటూ ఉన్నాను, కానీ ఇలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను.
ఇప్పుడైతే బెల్లము జస్ట్ నేను తీసుకున్న కప్పు ఇందాక ఇదే కదా, సేమ్ కప్తో వన్ కప్ ఎగ్జాక్ట్గా బెల్లం తీసుకున్నానండి. మీకు ఇంకొంచెం స్వీట్ యాడ్ చేసుకోవాలి అని అనుకుంటే ఇంకొంచెం వన్ కప్పు కంటే ఇంకొక వన్ ఫోర్త్ వన్ కప్పు తర్వాత ఇంకొక వన్ ఫోర్త్ కప్పు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది అని అనిపించింది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను చూస్తున్నారు కదా, two teaspoons one or two teaspoons water వేసాను అంతే. ఇంక అసలు వాటర్ ఇంకా వేయకూడదు అనమాట. జస్ట్ బెల్లము మెల్ట్ అవ్వడం కోసం మాత్రమే వాటర్ వేయాలి. ఈ బెల్లము ఇలా కలుపుతూ ఉండాలండి, మీడియంలో పెట్టుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. చాలా అంటే చాలా ఈజీ పాకం ప్రిపేర్ చేయడము. పర్ఫెక్ట్ పాకం అనేది ప్రిపేర్ అయిపోతుందండి. దీంట్లో మనకి గట్టి పాకము, తర్వాత తీగ పాకం ఇలాంటి డౌట్స్ ఏమి ఉండవన్నమాట. జస్ట్ ఈ బెల్లం కరిగిందా అంతే. ఆ తర్వాత స్టవ్ ఆపేసి జస్ట్ gavvalu యాడ్ చేసేయడమే. ఈ బెల్లము మెల్ట్ అయిన తర్వాత ఈ టైంలో నేనైతే ఒక టీ స్పూన్ అండి జస్ట్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేయడం వల్ల మనకి టెక్స్చర్ కూడా సిల్కీ టెక్స్చర్లో బెల్లము చాలా బాగుంటుంది. కంపల్సరీ యాడ్ చేసుకోండి నెయ్యి అయితే. ఆ తర్వాత ఈ బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయ్యి జస్ట్ బబుల్స్ లాగా వస్తుంది. ఆ టైంలో ఇంకా స్టవ్ ఆపేసి యాడ్ చేసుకోవాలండి gavvalu అయితే. నేను ఈ బెల్లము భారతీ ఫార్మ్స్లో తీసుకున్నానని చెప్పాను కదా, జస్ట్ ఈ టైంలో అనమాట. బెల్లం మెల్ట్ అయింది అంతే, నేను ఇంకేం చేయలేదండి. జస్ట్ మెల్ట్ అయ్యి ఇలా బబుల్స్ వచ్చింది. వెంటనే ఇంకా స్టవ్ ఆపేసి అవి యాడ్ చేసుకోవాలి అంతే. ఇంకా చల్లారిన తర్వాత కాస్త పొడి పొడిగా అయిపోతుంది. ఆ తర్వాత ఒకటి ఒకటి సపరేట్ చేసి ఒక కంటైనర్లో పెట్టేసుకోవచ్చు అంతే. సింపుల్, చాలా అంటే చాలా సింపుల్ బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవడం. మీరు ఎక్కువ టైం ఏమీ పెట్టకండి, జస్ట్ బెల్లం మెల్ట్ అయిన తర్వాత బబుల్స్ వస్తాయి కదా, వెంటనే మనకి బబుల్స్ వస్తాయి, ఆ టైంలో ఆపేసేయండి. చూస్తున్నారు కదా, అసలు మౌత్ వాటరింగ్ అనమాట. నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకైతే ఈ టైంకి అన్నీ అయిపోయాయండి ఇంట్లో. ఎప్పుడో చేశాను, ఒక టూ వీక్స్ బ్యాక్ చేశాను. నేను వీడియోస్ పెట్టట్లేదని చెప్పాను కదా, వీడియో అయితే తీసి పెట్టుకున్నాను, కానీ ఎందుకో నాకు కొంచెం గ్యాప్ కావాలని అనిపించిందండి. ఇంట్లో కొన్ని వర్క్స్ అలా కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా, కంప్లీట్గా వీడియోస్ చేస్తూ ఉంటే ఇంకా అదే ధ్యాసే ఉండిపోతుంది అనమాట. అందుకు కొంచెం ఇంట్లో క్లీనింగ్ కానీ అవన్నీ కొన్ని కొన్ని సార్ట్ అవుట్ చేసుకోవడము అలాంటి పనులన్నీ చేసుకున్నానండి. కొన్ని బట్టలు ఎక్స్ట్రా ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసాను. ఒక్కొక్క ర్యాక్ చిన్న చిన్నగా క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అందుకనేసి కొంచెం గ్యాప్ తీసుకున్నానండి. నెమ్మదిగా వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే ఈ gavvalu ప్రిపేర్ అయిపోయాయి. జస్ట్ మిక్స్ చేసేసాను, కాస్త ఆరబెట్టేశాను అనమాట. కాసేపు అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఆరిపోయింది, పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత చూడండి అన్ని అవంతకవే విడిపోతూ ఉన్నాయి. ఆ బెల్లం పాకం అనేది పర్ఫెక్ట్ గా ఉందండి. అసలు ఇంకా దీని గురించి పెద్ద ఎక్స్పీరియన్స్ కూడా మనకి ఏం అవసరం లేదు.
సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అని అనిపించింది gavvalu. జస్ట్ మనకి వన్ వీక్కి టెన్ డేస్కి కావాల్సినన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ కావాలంటే ఇంకొకటి ఏదైనా చిక్కీస్ అలా నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నువ్వుల లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా alternate one by one one by one prepare చేసుకొని పిల్లలకి పెడుతూ ఉంటే గనక వాళ్ళకి మంచి స్నాక్ ఉంటుంది. అలాగే మంచి ప్రోటీన్ కూడా వాళ్ళకి అందుతుందని అయితే అనిపించిందండి. దీనివల్ల కాదు, మామూలుగా చిక్కీస్ కానీ లేకపోతే నువ్వుల లడ్డూలు కానీ ఇది ఒక మంచి స్వీట్ పిల్లలు ఎంజాయ్ చేస్తారు తింటూ ఉన్నప్పుడు. నాకైతే చాలా చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది ఇలా ప్రిపేర్ చేయడము. నాకు నాకే నచ్చింది అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా మీరు నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కావాలన్నా కూడా, ఇలాగ మంచి రెసిపీస్ పోస్ట్ చేయమన్నా కూడా నేనైతే ట్రై చేస్తాను. మీరు తప్పకుండా మీరు ఏమనుకుంటూ ఉన్నారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వారధి ఫార్మ్స్కి నేను వెళ్ళినప్పుడు కంపల్సరీ తీసుకునేది ఏంటంటే పసుపు తీసుకుంటూ ఉన్నాను ఒకటి, బెల్లం తీసుకుంటూ ఉన్నాను, అలాగే హనీ తీసుకుంటూ ఉన్నానండి. వీలైతే కూరగాయలు కొన్ని ఫ్రెష్గా అనిపిస్తే తీసుకుంటూ ఉన్నాను. మీరు వెళ్తే ఎప్పుడైనా సరే ఇవి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. ఈ మధ్య కాలంలో పసుపులో లెడ్ ఎక్కువగా ఉంటుంది అంటూ ఉన్నారు. సో అది చాలా డేంజరస్ అంట హెల్త్కి. మెయిన్ మనకి ఆ నేలలో నుంచి, సాయిల్లో నుంచి వస్తుందంట పసుపులోకి. మనం ఇంట్లో పసుపు దంచి వాడుకున్నా అదే ప్రాబ్లము, బయట కొన్నా కూడా అదే ప్రాబ్లము. వారధి ఫార్మ్స్లో ఏంటంటే వాళ్ళు కొంచెం ఆర్గానిక్ వేలో పండించిన పసుపు వాడతారనే ఉద్దేశంతో నేను తీసుకుంటూ ఉన్నాను. ఈసారి వెళ్ళినప్పుడు కూడా నేను కొన్ని ఐటమ్స్ అయితే చూస్తానండి. ఏవైనా ఇంకా మస్ట్ బై ఐటమ్స్ అక్కడ ఉన్నాయి అంటే మీతో షేర్ చేసుకుంటాను. అంతేనండి ఇవాల్టి నా వీడియో. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.